భీముడు హిడింబాసురుడు ఇద్దరూ ఒకరినొకరు చూశాక మహాద్వంద్వయుద్ధం మొదలవుతుంది. వారి పోరాటం వల్ల వచ్చిన భయంకర శబ్దానికి పక్కనే నిద్రపోతున్న అందరూ ఒక్కసారిగా నిద్రలేచి భయంతో ఏం జరుగుతోంది అని అడుగుతారు. అప్పుడు పక్కనే ఉన్న అందమైన యువతి ముందుకు వచ్చి చెబుతుంది, అత్తయ్యా, మీ కుమారుడు భీముడు నా అన్నయ్యైన హిడింబాసురుతో ద్వంద్వయుద్ధం చేస్తున్నాడు. కుంతి ఆశ్చర్యంతో అడుగుతుంది, ఎవరమ్మా నువ్వు, నన్ను అత్తయ్యా అంటున్నావేంటి అని అంటుంది. నా పేరు హిడింబి, ఆ రాక్షసుడి చెల్లిని. మీ కుమారుణ్ణి చూసిన వెంటనే నాకు ప్రేమ కలిగిపోయింది. అందుకే అందమైన స్త్రీవేషంలో మీ ముందుకు వచ్చాను అని చెబుతోంది. అలా వారి మధ్య యుద్ధం జరుగుతుండగా భీముడు ఒక్కసారి తన గదను రెండు చేతులతో పట్టుకొని ఆ రాక్షసుడిని చంపేస్తాడు. అది చూసిన హిడింబి ఏడవటం మొదలుపెట్టింది. నాకంటూ ఉన్నది నా అన్నయ్య ఒక్కడే, నువ్వే చంపేశావు, నా ప్రేమను తిరస్కరించావు, నా అనుకున్న వాళ్లని ఎవరూ లేకుండా చేశావు అని ఏడుస్తుంటుంది. అప్పుడు కుంతి, భీమా, ఈమె రాక్షసి కావచ్చు, కాని ప్రేమ ఈమెని మనిషిలా మార్చేసింది, నువ్వు ఈమెని వివాహం చేసుకో అని చెబుతుంది. కాని ఒక షరతు పెట్టింది. అదేంటంటే, రాక్షసులకి రాత్రిపూట శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పగలంతా ఈ అడవిలో ఉండి రాత్రి అవ్వగానే నా కొడుకుని నా దగ్గరికి పంపించాలని చెబుతోంది. భీముడు కూడా ఒక షరతు పెడతాడు. అదేంటంటే, నాకు కొడుకు పుట్టే అంతవరకు నేను నీతో ఉంటా, ఆ తర్వాత నిన్ను విడిచి వెళ్ళిపోతా అని చెబుతాడు. దానికి హిడింబి ఒప్పుకుంటుంది. కొద్ది రోజుల తర్వాత భీముడికి హిడింబికి వివాహం జరుగుతుంది. మరోవైపు హస్తినాపురంలో పాండవులందరూ చనిపోయారని ప్రజలందరూ బాధపడుతుంటారు. దుర్యోధనుడు కూడా బాధపడుతున్నట్టు నటిస్తాడు. కొద్ది రోజులు గడిచాయి. భీముడికి హిడింబికి ఒక కొడుకు పుట్టాడు. అతడే ఘటోత్కచుడు. ఇక అడవి నుండి బయటకు వెళ్లాల్సిన సమయం వచ్చేసింది. హిడింబి ఘటోత్కచుడికి ఆశీర్వాదాలిచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. కుంతి పాండవులతో కలిసి వేరే ప్రదేశానికి వెళ్లడానికి సిద్ధమయ్యారు. ఆ తర్వాత ఏం జరిగింది, ఎక్కడికి వెళ్లారు అనేది తరువాత భాగంలో చూద్దాం.